సత్యవ్రతుడు అనే రాజు ఉండేవాడు. ఆయన గుణగుణాలు, పరిపాలనా దక్షత తెలియని వారంటూ లేరు. ఆయన ధర్మదీక్ష, కీర్తి ప్రతిష్టలు దేవలోకం వరకు వ్యాపించుండేవి. అటువంటి ఆ మహారాజు ఒకనాటి రాత్రి రెండవ జామున రాజ్యపు దక్షిణ ద్వారం వద్ద పచారులు చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఎవరో ఒక దేవత శ్రీమూర్తి రాజ్యపు ప్రధాన ద్వారాన్ని దాటుకుని పోతూ కనబడుతుంది రాజుకి. ఆయన ఆమెను ఆపి గౌరవంగా, ఎవరు తల్లి నువ్వు, ఇంత రాత్రి సమయంలో రాజ్యాన్ని విడిచి ఎందుకు వెళుతున్నావు అని చెప్పి అడుగుతాడు రాజు. రాజా, నేను ధనలక్ష్మిని, ఏ ఒక్కచోట ఆగటం నా స్వభావం కాదు. అయినా ఇన్నేళ్లుగా నీ రాజ్యంలో నేను ఆగిపోయాను, ఇక ఆగను, వెళ్లేందుకు నన్ను అనుమతించు అని చెప్పి అంటుంది ధనలక్ష్మి. మహారాజు, తల్లి, నిన్ను ఆపటం నా వల్ల ఎలాగూ కాదు, సంతోషంగా వెళ్ళిరా అని ఆమెను సాగనంపుతాడు. ఆమె అటు వెళ్ళిందో లేదో ఇటుగా ఒక దివ్య పురుషుడు బయలుదేరి బయటికి వెళ్తుంటాడు. అయ్యా, మీరెవరు, ఎటు వెళ్తున్నారని చెప్పి అడుగుతాడు రాజు అతన్ని. రాజా, నేను దానాన్ని, ధనం ఉన్న చోట దానం ఉంటుంది. ధన సంపద లేని నీ రాజ్యం ఇప్పుడు నాకు న్యాయం చేయజాలదు. నేను ధనాన్ని అనుసరించాల్సిందే. నీ రాజ్యాన్ని విడిచి వెళ్లేందుకు నన్ను అనుమతించు అన్నాడు ఆ దివ్య పురుషుడు. సంతోషంగా వెళ్ళరండి అని చెప్పి సాగనంపాడు మహారాజు. అంతలోనే మరొక దేవతామూర్తి బయటికి పోతూ కనబడింది ఆయనకి. తల్లి, నువ్వెవరు, ఎందుకు నన్ను విడిచి వెళ్ళిపోతున్నావని చెప్పి అడుగుతాడు రాజు. రాజా, నేను కీర్తికాంతను, ధన సంపత్తి దాన సంపద లేని ఈ రాజ్యంలో నేను ఉండజాలను, నన్ను వెళ్ళనివ్వు అన్నది ఆ దేవతామూర్తి. సరేనమ్మా, నీ ఇష్టం అంటాడు రాజు. ఇంతలో కాసేపటికి మరొక దివ్యమూర్తి బయటకు దారి పట్టింది. రాజుగారు అడిగారు, స్వామి మీరెవరు అని. రాజా, నేను శుభాన్ని, సంపద దానం కీర్తి లేని ఈ రాజ్యంలో నేను ఉండి ప్రయోజనం లేదు. అందువలన నేను వారిని అనుసరించి పోవటమే మంచిది, నన్ను క్షమించు, పోనివ్వు అన్నాడు దివ్యమూర్తి రాజుగారితో. అప్పుడు రాజుగారు ఆయన్ని కూడా సాగనంపారు. ఇంకా ఏమి చూడాల్సి వస్తుందో అని చెప్పి రాజుగారు విచారపడుతూ ఉండగా మరో దేవతామూర్తి బయటికి పోతూ కనబడింది. తల్లి, నువ్వెవరు అని చెప్పి అడిగాడు సత్యవ్రతుడు. రాజా, నేను సత్య లక్ష్మిని, ధనలక్ష్మి, దానలక్ష్మి, యశోలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి నిన్ను విడిచి వెళ్ళిపోయారు. ఇక నీకు నా అవసరం ఉండదని నేను వెళ్ళిపోతున్నాను అని నాకు అనుమతి ఇవ్వు అన్నది సత్యం. రాజుగారు వెంటనే ఆమె పాదాలపై పడి, తల్లి, నీకు ఆ అవసరం ఏమున్నది? వేరే ఏ సంపదను నేను కోరలేదు. వారంతా వారు వచ్చారు, వారంతట వారు వెళ్ళిపోతున్నారు. కానీ తల్లి, నేను నీ పూజారిని.
సత్యాన్ని కోరి సత్యం కోసమే జీవించే నన్ను వదిలి వెళ్ళటం నీకు భావ్యం కాదు తల్లి, నన్ను వదిలి వెళ్ళకు అంటూ కన్నీరు మున్నీరుగా ఏడ్చాడు ఆ తల్లి పాదాలు పట్టుకొని. అప్పుడు సత్యం సంతోషపడింది. సరేలేమ్మన్నది. తిరిగి రాజ్యంలోకి వెళ్ళింది. రాజుగారు నిట్టూర్చారు. సూర్యోదయం కాబోతున్నది. రాజుగారు కూడా వెనుతిరిగి తమ మందిరానికి వెళ్ళబోతున్నారు. అంతలో ఒక దివ్యమూర్తి ఈ మారు ఆమె ప్రధాన ద్వారం గుండా రాజ్యంలోకి ప్రవేశిస్తూ కనబడింది. చూడగా ఆమె ధనలక్ష్మి. ఏం తల్లి మళ్ళీ వస్తున్నారని చెప్పి అడుగుతాడు రాజు. అవును, సత్యవ్రత, సత్యం లేని చోట నేను ఉండలేను, అందుకే తిరిగి వస్తున్నానన్నది ధనలక్ష్మి. అంతలోనే యశోలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ఒకరి తర్వాత ఒకరు అన్ని లక్ష్ములు రాజ్యంలోకి మళ్ళీ వచ్చేస్తాయి. మళ్ళీ రాజ్యం కళకళలాడుతూ ఉంటుంది. ఈ కథ సత్యం ఎంత గొప్ప సంపదో వివరిస్తుంది కదా. అన్ని విషయాల్లోనే నిజం చెప్పగలగటం అన్నది నిజంగానే గొప్ప సంపద. ప్రపంచంలో మనకు అబద్ధమే రాజ్యమేలుతున్నట్టు అనిపిస్తుంది, కానీ అంతిమంగా నిలిచేది సత్యమే, సందేహం లేదు ఎప్పటికీ. ఇంకోసారి ఇంకో విషయం విందాం.